నేడు మనం ఒక స్వరాష్ట్రాన్ని, స్వతంత్రాన్ని పొందగలిగాం. ఆ మహనీయులను నిరంతరం మనం ఎప్పుడూ స్మరించుకోవడం అనేది మనకు స్ఫూర్తి కలిగిస్తుంది. వెలిగించవోయ్ ఉజ్వలమైన శోభతో నవ్యాంధ్ర రాష్ట్ర రత్నాల జాల, ఎగిరించవోయ్ ఆ గగన సీమల దాకా రయమునాంధ్ర విజయ పతాక, పాలించవోయ్ జేజేలతో రాష్ట్రము ఆంధ్రరత్నకు కలుగ ఆత్మశాంతి, సంస్కరించగదోయ్ సంఘ సేవలు చేసి కందుకూరికి మహానందమవగా అంటూ ఈ పాటలో ఆంధ్రుల కోసం ఎన్నో త్యాగాలు చేసిన మహనీయులను స్మరించుకోవడం జరుగుతుంది. ఆ విధంగా తెలుగువారి అభ్యున్నత కోసం.